విద్యా వ్యవస్థలో రాష్ట్రం దూసుకెళ్తోందన్న సీఎం జగన్ మాటలు ఉత్తయేనని నిన్న విడుదలైన పదో తరగతి ఫలితాలతో తేలిపోయింది. పదో తరగతి పబ్లిక్ పరీక్షల్లో మొత్తం ఎనభై ఆరు పాయింట్ ఆరు తొమ్మిది శాతం మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించినా పదిహేడు పాఠశాలల్లో సున్నా ఫలితాలు వచ్చాయి. గతేడాదితో పోల్చితే ఉత్తీర్ణ శాతం పద్నాలుగు పాయింట్ నాలుగు మూడు శాతం పెరిగినా కరోనాకు ముందు రెండు వేల పంతొమ్మిది ఫలితాలతో పోల్చి చూస్తే ఎనిమిది పాయింట్ ఒకటి తొమ్మిది శాతం తగ్గింది.
పదో తరగతి పరీక్షల్లో జిల్లా పరిషత్తు, పురపాలక, ప్రభుత్వ పాఠశాలల్లో ఉత్తీర్ణత తగ్గింది. సరాసరి ఉత్తీర్ణత ఎనభై ఆరు పాయింట్ ఆరు తొమ్మిది శాతంగా ఉంది. జిల్లా పరిషత్తు బడుల్లో డెబ్బై తొమ్మిది పాయింట్ మూడు ఎనిమిది శాతం మంది మాత్రమే ఉత్తీర్ణులయ్యారు. రాష్ట్ర సరాసరి కంటే ఏడు పాయింట్ మూడు ఒక్క శాతం ఉత్తీర్ణత తగ్గింది. పురపాలక బడుల్లో ఇరవై నాలుగు పాయింట్ ఐదు ఎనిమిది శాతం, ప్రభుత్వ పాఠశాలల్లో ఇరవై ఐదు పాయింట్ ఆరు శాతం మంది ఫెయిల్ అయ్యారు. రాష్ట్రంలో ప్రైవేటు తర్వాత అత్యధికంగా పరీక్షలు రాసే విద్యార్థులు జెడ్పీ బడుల్లోనే ఉంటారు. ఈసారి జెడ్పీ పాఠశాలల్లో యాభై మూడు వేల యాభై మూడు మంది ఫెయిల్ అయ్యారు. పురపాలక, ప్రభుత్వ, జెడ్పీ బడుల్లో కలిపి మూడు లక్షల పద్నాలుగు వేల ఆరు వందల అరవై మూడు మంది పరీక్షలు రాస్తే వీరిలో రెండు లక్షల నలభై ఏడు వేల రెండు వందల డెబ్బై మంది ఉత్తీర్ణత సాధించారు. అంటే డెబ్బై ఎనిమిది పాయింట్ ఐదు ఎనిమిది శాతం. రాష్ట్రంలో సరాసరి ఉత్తీర్ణత ఎనభై ఆరు పాయింట్ ఆరు తొమ్మిది శాతం కాగా పురపాలక, జెడ్పీ, ప్రభుత్వ పాఠశాలల విద్యార్థుల ఉత్తీర్ణత శాతం డెబ్బై ఎనిమిది పాయింట్ ఐదు ఎనిమిది శాతంగా ఉంది. అంటే ఇది ఎనిమిది పాయింట్ ఒకటి ఒకటి శాతం తక్కువగా ఉండడం గమనార్హం. అరవై ఏడు వేల మూడు వందల తొంభై మూడు మంది పరీక్షలు తప్పారు. ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెళ్లు ఏర్పాటు చేశాం. బైజూస్ కంటెంట్తో కూడిన ట్యాబులిచ్చాం. టోఫెల్ పెట్టాం. వచ్చే ఏడాది ఐబీ సిలబస్ తీసుకొస్తున్నామని జగన్ ప్రభుత్వం గొప్పలు చెబుతున్నా పదో తరగతి ఫలితాల్లో పాఠశాలలు వెనకబడే ఉంటున్నాయి. చాలా చోట్ల సబ్జెక్టు టీచర్ల కొరత ఉంది. ప్రభుత్వం కొత్తగా నియామకాలు చేపట్టకుండా ఉన్నవారినే సర్దుబాటు చేసింది. ఇది పూర్తి స్థాయిలో కాకపోవడంతో కొన్ని చోట్ల గణితం, సామాన్య శాస్త్రం, జీవశాస్త్రం లాంటి సబ్జెక్టులు చెప్పేందుకు ఉపాధ్యాయులు లేరు. ఇలాంటి చోట పిల్లలకు నాణ్యమైన చదువు అందడం లేదు. విద్యపై డెబ్బై వేల కోట్ల రూపాయలు ఖర్చు చేశామని జగన్ ప్రభుత్వం గొప్పలు చెబుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో ఉపాధ్యాయులు లేకుండా ఉత్తమ ఫలితాలు సాధించడం ఎలా సాధ్యమవుతోందనే ప్రశ్న విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి వినిపిస్తోంది. విద్యార్థుల సామర్థ్యాన్ని తెలుసుకునేందుకు ఉపయోగపడే ఫార్మేటివ్, సమ్మేటివ్ పరీక్షల్ని సైతం చూచిరాత పరీక్షలుగా ప్రభుత్వం మార్చేసింది. ప్రశ్నాపత్రాల ముద్రణకు నిధుల్లేక వాట్సాప్ గ్రూపుల్లో పంపించడం, ముద్రించిన పత్రాలు ముందుగానే సామాజిక మాధ్యమాల్లో ప్రత్యక్షం కావడం వైకాపా ప్రభుత్వంలో సాధారణంగా మారిపోయింది. ప్రశ్నాపత్రాల లీకేజీని సైతం ప్రభుత్వం సమర్థించుకునే స్థాయికి దిగజారింది. ప్రశ్నాపత్రం లీకైనా ఏమీ కాదని ఉన్నతాధికారులు వ్యాఖ్యానిస్తున్నారంటే బడుల్లో పరీక్షల నిర్వహణ ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. గతంలో అనుత్తీర్ణులైన వారికి రీ అడ్మిషన్లు కల్పిస్తామని ప్రభుత్వం చెప్పినా అభ్యర్థుల నుంచి స్పందన రాలేదు. రీ అడ్మిషన్లు తీసుకున్న వారు అన్ని సబ్జెక్టులు రాయాలనే నిబంధన పెట్టడం, తరగతులకు హాజరు కావాలని చెప్పడంతో ఎవ్వరూ ఆసక్తి చూపలేదు. ఫెయిల్ అయిన సబ్జెక్టులకు మాత్రమే ఫీజులు చెల్లించారు.
గతంలో ఫెయిల్ అయి ప్రైవేటుగా పరీక్షలు రాసిన డెబ్బై ఒక్క వేల ఐదు వందల మందిలో నలభై ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది శాతం మంది మాత్రమే ఉత్తీర్ణులయ్యారు. పదో తరగతిలో సున్నా ఫలితాల పరంపర కొనసాగుతూనే ఉంది. ఒక్కరు ఉత్తీర్ణులు కాని పాఠశాలల సంఖ్య తగ్గుతున్నా ఇంకా వాటి సంఖ్య కొనసాగుతోంది. గతేడాది తొమ్మిది ప్రభుత్వ బడుల్లో ఒక్కరూ పాస్ కాకపోగా ఈ ఏడాది ఒక పాఠశాలలో ఎవ్వరూ ఉత్తీర్ణులు కాలేదు. నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలం బైర్లూటి చెంచుగూడెంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ముగ్గురు విద్యార్థులు పరీక్ష రాయగా ముగ్గురు ఫెయిల్ అయ్యారు. చెంచుగూడెంలో అక్షరాస్యత తక్కువగా ఉంటోంది. ఇలాంటి చోట్ల అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టాలి. కానీ అధికారులు పట్టించుకోకపోవడంతో సున్నా ఫలితాలొచ్చాయి. మొత్తం ఈ పాఠశాలలో నలుగురు విద్యార్థులు పదిలో ఉండగా ఒకరు పరీక్షలకే హాజరు కాలేదు. చెంచుల విద్యపై ప్రభుత్వం చూపుతున్న శ్రద్ధ ఎలా ఉందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. మరో మూడు ఎయిడెడ్ బడుల్లోనూ ఒక్కరూ పాస్ కాలేదు. రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిదికి ముందుతో పోలిస్తే పదో తరగతి పరీక్షల ఫలితాలు తగ్గాయి. రెండు వేల పంతొమ్మిదిలో తొంభై నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం మంది ఉత్తీర్ణత సాధించగా ఈసారి ఎనభై ఎనిమిది పాయింట్ ఆరు తొమ్మిది శాతం మంది పాస్ అయ్యారు. గత మూడేళ్లుగా ఉత్తీర్ణత శాతం క్రమంగా పెరుగుతున్నా రెండు వేల పంతొమ్మిదికి ముందున్న స్థాయిలో విద్యార్థులు పాస్ కావటం లేదు. రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తొంభై ఒక్క శాతానికి పైగా విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో కోవిడ్ కారణంగా పరీక్షలు నిర్వహించలేదు. అందరినీ పాస్ చేశారు. రెండు వేల ఇరవై రెండు నుంచి క్రమంగా ఉత్తీర్ణత పెరుగుతున్నా రెండు వేల పంతొమ్మిది ముందు కంటే పెరగలేదు.